హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మా బసోడు చూడండి, మా ఆయన పోతుంటే ఎంత సీరియస్గా చూస్తున్నాడు. ఆ దగ్గరకు పోయే వరకు సైలెంట్ అవుతాడు, అంటే ప్రేమగా ఆహ్వానిస్తాడు మా ఆయనని. ఇప్పుడు ఇంటికి తీసుకో వేరే ప్లేస్ మారుస్తున్నాడు. పచ్చిగడ్డి మేపనికే ఇక్కడ కట్టేసినాం కదా, అందుకని ఇప్పుడు వేరే ప్లేస్ మారుస్తున్నాడు. ఒక్కదాన్ని తీసుకపోతే అన్నీ వస్తాయి ఎమ్మడి. ఇప్పుడు ఆవు వస్తుంది, అన్నీ కలిసిపోతాయి. పశువులు అంటే మా ఆయనకి చాలా ఇష్టం. వాటిని ప్రతిరోజు పచ్చిగడ్డి మేపుతాడు. పచ్చిగడ్డి లేకపోయేసరికి ఎక్కడైనా ఇప్పుడు పత్తి చేనులు ఉంటాయి కదా, ఆ పత్తి చేనులలో వడ్ల పోటీ, వరి చేనులో వడ్ల పోటీ, అట్లా కెంచి అంతా పచ్చిగడ్డి కోసుకొచ్చి వేస్తాడు. వాటిని అంత ప్రేమగా చూస్తాడు. కానీ అంత ప్రేమగా నేను చూడలేను, ఎందుకంటే అంత గడ్డిని కోసుకురాలేను కదా. ఆయన అయితే గడ్డి కోసుకొస్తాడు, వేస్తాడు, వాటికి ఇష్టం ఉన్నంత మేపుతాడు. కానీ కోడిని మాత్రం గడెము గడెం దోలడు, ఎవరన్నా అడిగినా కూడా ఇయ్యడు.
ఏంది మొత్తం దోగినా?
ఆయన చిన్న చీమ కూడా హాని చేయడు. అట్లాంటిది కోడిని వేరే వాళ్ళకి ఇచ్చి గడెం కొడుతుంటే దాన్ని కొడుతుంటే ఇంకా ఇంటికి వచ్చినాక మళ్ళీ ఆ కోడెకున్న దెబ్బలు చూస్తే ఈయనకు బాధ అనిపిస్తుంది, వాళ్ళ మీద కోపం వస్తుంది. కానీ ఏం అనలేడు, ఎందుకంటే ఇచ్చిన తప్పుకు కొట్టిండ్రు అన్నట్టు అనిపిస్తుంది. అందుకే ఏమనలేక, ఎవరికి ఇయ్యలేక,
అది వస్తూనే
గడెం కట్టలేక, బాధ పెట్టలేక, వాటిని బాధ పెట్టకుండా ప్రేమగా పెంచుతున్నాడు. ఆ కోడిని కట్టేసి అక్కడ పోతుంటే దూడ వెనుకనే పోతుంటుంది. దానికి దువ్వాలంటే ఇష్టం చాలా, దువ్వకపోతే పొడుస్తుంది వెనుక. పశువులను చాలా ఇష్టంగా పెంచుకుంటున్నాడు ఈయన. ఎంత కష్టమైనా చేస్తాడు పశువుల కోసం. పెండ తీస్తాడు, వాటి దగ్గర పెండ తీస్తాడు, వట్టిగడ్డి వేస్తాడు, పచ్చిగడ్డి ప్రతిసారి పచ్చిగడ్డి, పచ్చిగడ్డి కాలం ఉన్నా లేకపోయినా కోసుకొచ్చి వేస్తూనే ఉంటాడు. ఇంటి దగ్గర రొట్టెలు చేసిన నేను, జొన్న రొట్టె తెచ్చి ఆవులకు పెడుతున్నాడు. అవి వచ్చి తింటాయి చూడు. పశువులకి జొన్న రొట్టె ఇష్టంగా వస్తాయి, తింటాయి. ఈ ఆవు ప్రతిదీ ఏం తిన్నా మనం ఏం తిన్నా ప్రతిదీ పెడతారేమో అన్నట్టుగా వస్తుంది.
ఏమైనా ఇట్లనే సొంగలు కానీ ప్రతిదీ ఏదైనా సరే మనం తింటుంటే పెడతారు అన్నట్టుగా వస్తుంది. అందుకే వాటికి ఇష్టం, వాటిని ఇట్లా పెంచడం ఆయనకు చాలా ఇష్టం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పశువుల మీద ఈయన ప్రేమ మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి.
దానికి తెలియదు ఇంకా అది తింటే పెద్ద దూడ.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్.